మినీ స్విడ్జర్లను తలపించే పహల్గా ఉగ్రదాడి ఘటనను వ్యతిరేకిస్తూ జమ్మూ కశ్మీర్ రీజియన్లోని పలు ప్రాంతాల్లో బంద్ పాటిస్తున్నారు అన్ని వర్గాల ప్రజలు బంద్కు మద్దతు ప్రకటించారు ఆయా ప్రాంతాల్లో నిరసన ప్రదర్శనలు జరిగాయి ఈ సందర్భంగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేసిన నిరసనకారులు ఉగ్రవాదులకు అండదండలు అందిస్తున్న పాకిస్తాన్ను గట్టిగా దండించాలని డిమాండ్ చేశారు పహల్గామ్ ఉగ్రదాడి ఘటనకు వ్యతిరేకంగా జమ్మూ కశ్మీర్ రీజియన్లలో బంద్ కొనసాగుతోంది రాజకీయ పార్టీలతో పాటు పౌర వ్యాపార సంఘాల బంద్ పిలుపుతో జమ్మూలో జనజీవనం స్తంభించింది అన్ని వర్గాల ప్రజలు బంద్ మద్దతు ప్రకటించారు జమ్మూ సిటీతో పాటు రియాసి దోడా ఉద్దంపూర్ కత్రా కథువా పూంచ్ సాంబా తదితర ప్రాంతాల్లో బంద్ ప్రభావం ఎక్కువగా ఉంది దుకాణాలు వ్యాపార సంస్థలు విద్యా సంస్థలను మూసివేశారు ప్రజా రవాణా కూడా నిలిచిపోయింది జమ్మూ సిటీ సహా పలు ప్రాంతాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నిరసనకారుడు నినాదాలు చేశారు రియాసులో జరిగిన ప్రదర్శనలో వందలాది మంది ప్రజలు పాల్గొన్నారు నిరసనగా టైర్లు కాల్చారు పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పాలని డిమాండ్ చేశారు పాకిస్తాన్లని ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసేందుకు సర్జికల్ స్ట్రైక్ తరహా దాడులు చేయాలని కోరారు జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదులతో పాటు వారి మద్దతుదారులను అంతం చేయాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతు కొనసాగిస్తూనే ఉంటుందని అందువల్ల కేంద్రం దయాదిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు అటు కశ్మీర్లోని పలు ప్రాంతాల్లో కూడా బంద్ కొనసాగుతోంది శ్రీనగర్ బుద్గాంస పలు ప్రాంతాలు బంద్ పాటిస్తున్నారు దుకాణాలు వ్యాపార సంస్థలు విద్యా సంస్థలను మూసివేశారు ప్రజా రవాణా కూడా నిలిచిపోయింది సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు జమ్మూ కశ్మీర్లో పెట్రోలింగ్ ను చేశారు కీలక ప్రాంతాల్లో నిఘా కట్టుదిట్టం చేశారు ముప్పైళ్లలో తొలిసారి అన్ని వర్గాలు బంద్కు మద్దతు ప్రకటించినట్లు అధికారులు తెలిపారు